కోయారే కోయ్ కోయ్ కోయా వామారే సందమామ కోయ్ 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 కోయ్.
చాలా బోర్ కొడుతుంది, సరదాగా Instagram reel చూద్దామని ఓపెన్ చేస్తే
ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూడగానే అవును, నాదే తప్పు.
చా ఇలాంటప్పుడే Instagram delete చేసి అనిపిస్తుంది. సో దీని గురించి ఈ వీడియోలో మొత్తం మాట్లాడుకుందాం. అయితే దీనికన్నా ముందు అసలు Instagram నుండి మనీ ఎలా వస్తుందో తెలుసుకుందాం. Instagram నుండి మనీ రావాలంటే ముందు మన అకౌంట్ అనేది మానిటైజేషన్ అవ్వాలి. అయితే మానిటైజేషన్ అవ్వకపోయినా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఎలా అంటే అది మీ ఫాలోవర్స్ మీద, మీ కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీ కంటెంట్ బాగుండి మీకు ఒక ten K thirty K followers ఉంటే అప్పుడు కొన్ని చిన్న చిన్న బ్రాండ్ కంపెనీస్ అనేవి మీకు అప్రోచ్ అవుతాయి. వాళ్ళు వాళ్ళ కంపెనీస్ని ప్రమోట్ చేయమని కొన్ని ప్రొడక్ట్స్ ఇచ్చి రివ్యూ చెప్పమని వస్తుంటాయి. అలా మీరు మంచిగా రివ్యూ చెప్తే వాళ్ళు కొంత మనీ పే చేస్తారు. సో ఇలా కూడా మనీ సంపాదించవచ్చు. అయితే చాలామంది Instagram ఎక్కువగా మనీ ఎర్న్ చేసేది ఎక్కడంటే అఫిలియేట్ మార్కెటింగ్. సో ఈ అఫిలియేట్ మార్కెటింగ్ చాలా బాగా ఫేమస్ అవుతుంది. ఈ అఫిలియేట్ మార్కెటింగ్ గురించి చాలామంది తెలిసే ఉంటుంది. కొన్ని ఈ కామర్స్ వెబ్సైట్ నుంచి లింక్ జనరేట్ చేస్తూ సంపాదిస్తారు. ఒకవేళ మీ అకౌంట్ అనేది మానిటైజేషన్ అయితే ఈసారి Instagram నుండి కూడా ఎక్స్ట్రాగా మనీ సంపాదించవచ్చు. అంటే Instagram reel share చేస్తూ ఇలా కన్సిస్టెన్సీగా మీరు రీల్ చేస్తే అప్పుడు మీకు వచ్చే వ్యూస్ బట్టి, మీకు వచ్చే గ్రోత్ బట్టి మీకు మనీ వస్తుంది అనమాట. సో ఇలా చాలా విధాలుగా Instagram నుండి మనీ సంపాదించవచ్చు. సో ఇప్పుడు అసలైన మ్యాటర్కి వద్దాం. అయితే చాలామంది డైలీ Instagram యూజ్ చేస్తూ ఉంటారు. వీరిలో కొంతమంది క్రియేటర్స్ చాలా కష్టపడి ఫాలోవర్స్ సంపాదించుకుని వీడియో చేస్తుంటారు. అయితే అప్పుడే కొంతమంది మనుషులు ఉంటారు, వాళ్ళు Instagram money సంపాదించాలనా లేక ఏదో ఫేమస్ అవ్వాలన్నా తెలియదు కానీ చాలా గలీజ్ వీడియో చేస్తుంటారు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఆ দেখো স্টেক গুলো দেখো, উফ।
చూశారు కదా, ఎవడైనా ఆకలేస్తే అన్నం తింటాడు, వీడేంట్రా బాబు ఇవి తింటున్నాడు. వీడి అకౌంట్ ఓపెన్ చేస్తే మొత్తం ఇవే ఉంటాయి. అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు ఉంటారో కూడా అసలు అర్థం కాదు. అయితే వీడికన్నా దారుణమైన వ్యక్తి ఇంకొకడు ఉన్నాడు. వీడైతే ఏకంగా బ్రతుకున్న కీటకాలనే తినేస్తాడు. ఒకసారి ఈ వీడియో చూడండి. చీ చూసారు కదా, చూడ్డానికి చాలా దారుణంగా ఉంది. వీళ్ళు నిజంగా మనుషులు కాదు, మనిషి రూపంలో ఉన్న ఒక ఏలియన్స్ అనమాట. అయితే ఇలాంటి వీడియోస్ ఏమీ చేయకుండా డీసెంట్గా ఉండాలంటే ఈ పెద్దకి చూసి నేర్చుకోవాలి. ఒకసారి ఈ వీడియో చూడండి. ఏంటి వీడియో ఆగిపోయింది అనుకున్నారా? అంత సీన్ లేదు. ఆ పెద్దయ్య అలా సాచులో నించున్నాడు.
క్లాప్స్ బా.
అయితే ఈ పెద్దయ్య అప్పుడప్పుడు పాటలు కూడా పాడుతుంటాడు. ఇదిగో పెద్దయ్య ఒక పాట పాడు.
अरे लाल लाल होठों पे गोरी किसका नाम है, दिल में कौन रहता है, किसका मकाम है, लाल लाल होठों किसका नाम है, लाल लाल होठों।
చాలు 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 చాలు.
మళ్ళీ ఇలాంటి వీడియో చేసామనుకో. సో ఇప్పుడు మన రోబోట్ టూ పాయింట్ ఫోర్ వచ్చేస్తున్నాడు. ఇతనే మన రోబో టూ పాయింట్ ఓ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అన్న అన్న ఏం చేస్తున్నావు అన్న, ఏందన్నది అసలు నీ ప్రాబ్లం ఏంటన్నా, అసలు ఏంటన్నది? సో ఇప్పుడు మన ముందుకి the strongest body builder వచ్చేస్తున్నాడు. ఒరే ఏమే, అయ్యో అన్నా ఏ. సో ఇతనే మన బాడీ బిల్డర్. అన్న ఒకసారి నీ కండలు చూపించు.
Wow, nice.
So ఇప్పుడు మన ముందుకి మంచి డాన్సర్ వస్తున్నాడు.
పంజాబ్ పోయాడు, మంగళ దుకాణం పెట్టుకోరా, మంగళ దుకాణం పెట్టుకో.
సో ఫైనల్గా వచ్చేస్తున్నాడు మన లవడ, అదే మన పీరియడ్ స్టార్.
లాఫింగ్ స్టారా నా స్టారా?
ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూడగానే ఆటోమేటిక్ గా.
సో వీడి గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది కాబట్టి మళ్ళీ చెప్పడం టైం వేస్ట్. కానీ వీడి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే
కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
సో ఇదే ఫ్రెండ్స్, వీళ్ళు మాత్రమే కాదు ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళ గురించి చెప్పడం టైం వేస్ట్ అనుకోండి. సో వీడియో ఇంతటితో ముగిసింది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో చూసాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.